పెళ్ళాం పుట్టింటిని వదిలి మెట్టింటికి వచ్చే స్త్రీని చూసి సంప్రదాయని అని పొగుడుతారు. పెళ్ళాం అత్తింటికి రాగానే చేసే అతి ప్రాముఖ్యమైన పనులు ఏంటో తెలుసా? భర్తని తల్లిదండ్రుల నుంచి దూరం చేసేస్తుంది, బంధుమిత్రుల నుంచి వేరు చేసేస్తుంది, అన్నదమ్ముల నుంచి విడగొట్టేస్తుంది, ఇరుగు పొరుగు వారిని కలవనివ్వకుండా చేస్తుంది. ఆఖరికి భర్తని అందరూ ఉన్న ఒక అనాథన చేసి, ఒంటరిని చేసి, జీవితం మీద విరక్తి పుట్టేలా చేస్తుంది. అదే పెళ్ళామంటే. ఇదంతా ఎందుకు చేస్తుందో తెలుసా? పెళ్లి పేరుతో ఆమెని వాళ్ళ ఇంటి నుంచి, మరి ముఖ్యంగా ఆమె నాన్న నుండి వేరు చేసేసావు కనుక.